ఏం చేస్తున్నామంటే స్వతంత్రం ఉంది కదా, ఈ వచనం కింద పేతురు రాసినటువంటి వచనం కింద ఉన్న మనకు స్వతంత్రం ఉంది కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే లోకంలోనికి వెళ్ళినప్పుడు లోకంలో ఉన్న విషయాలు, గవర్నమెంట్ నుండి వచ్చేటువంటి విషయాలను మనకు కావాలి కాబట్టి మనం ఈ లోక సంబంధమైనటువంటి క్యాస్ట్లను కావచ్చు, వీటిని రిజర్వేషన్స్ కావచ్చు, పేర్లను కావచ్చు, కులాలను కావచ్చు, మతాలను కావచ్చు, వీటిని యూజ్ చేసుకుంటాం. అంటే సాధారణ ముద్ర అనుకోండి ఒక రకంగా. ఆ తర్వాత మళ్ళీ చర్చికి వెళ్ళి మళ్ళీ క్రైస్తవులుగా మళ్ళీ క్రిస్టియన్ పేర్లు, క్రిస్టియన్ అక్కడ సంబంధించిన విషయాలు మనం అక్కడ ఆ ముద్ర వేసుకుంటాం. అంటే దేవుని ముద్ర వేసుకుంటాం. అంటే ఇక్కడ లోకరీత్యా వచ్చినప్పుడు సాధారణ ముద్ర వేసుకుంటున్నాం, ఇటు పరిశుద్ధ అంటే సంఘంలో క్రైస్తవులతో ఉన్నప్పుడు దేవుని ముద్ర వేసుకుంటాం. ఇక్కడ మనకు ఆ స్వేచ్ఛ ఉంది, నేను ఎవడేం అడగట్లేదు, 2 in 1 life. అయితే అక్కడ మాత్రం ఈ తెలివిని అక్కడ ఉపయోగించడానికి మనకు ఉండదు. ప్రకటన గ్రంథంలో నీకు ఏదైనా ఒకటే ముద్ర వేసుకుంటావా, దేవుని ముద్ర వేసుకోవాలి. అప్పుడు ఈ లోకంలో లైఫ్ ఉండదు, పరలోక రాజ్యానికి కంపల్సరీ వెళ్తావు. లేదంటే సాతాను ముద్ర వేసుకుంటావా, నీకు ఈ లోకంలో అన్నీ దొరుకుతాయి, మంచి జీవితం ఉంటుంది, కానీ పరలోక రాజ్యంలోనికి ఎంట్రీ ఉండదు. నేను లోకంలోనికి వెళ్ళి లోకం పాట, క్రైస్తవులోనికి వెళ్ళి క్రైస్తవుల పాట పాడతా అంటే ఆ రోజుల్లో పాడడానికి వీలు ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి స్వేచ్ఛ అక్కడ ఉండదు కాబట్టి.